ఈ ఉదయాన్నే ప్రాతకాలాన మీరందరూ ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినందుకు చాలా సంతోషం. ఈ మన ఫుడ్ డాక్టర్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక చిన్న కార్యక్రమం, ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. చాలా సంతోషం నరేంద్రనాథ్ గారికి, అలాగే డాక్టర్ భాస్కర్రావు గారికి నేను అభినందన తెలియజేస్తున్నాను. నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఇవన్నీ చెప్పి మిమ్మల్ని కంగారు పెట్టి మిమ్మల్ని బెదిరించడం నా ఉద్దేశం కాదు. నాకు కూడా కొంత సొంత అనుభవం ఉంది. నాకు ఇప్పుడు వయసు 76 ఏళ్ళు. వయసు 76 కానీ దాదాపు 90 ఏళ్ళకి సరిపడేట్టుగా తిరిగేశాను నేను. నా 16వ ఏట నుంచి ప్రారంభించి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాలు, మండలాలు, పట్టణాలు అన్నీ తిరుగుతూ ఉన్నాను, కార్యక్రమాలన్నింటికి పోతూ ఉన్నాను. అందువల్ల ఒక రకంగా చెప్పాలంటే మిస్యూజ్ అనే పదం వాడిన కానీ నేను I have overuse my body. దానివల్ల కొన్ని సమస్యలు వచ్చాయి. ఆ సమస్యలను ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ డయాబెటిక్ అనేది ఉందో నేను ప్రపంచానికి మనం క్యాపిటల్ అని అలాంటి పెద్ద పెద్ద పదాలు నేను వాడదలుచుకోలేదు. క్రమేపీ పెరుగుతూ ఉంది. ఒకటేమో జన్యు కారణాలు, అంటే మన యొక్క పెద్దల నుంచి సంక్రమించే యొక్క వ్యాధి. మరొకటేమో మన జీవన శైలి. నేను ముఖ్యంగా ఇవాళ చెప్పదలుచుకుంది ఏంటంటే నా అనుభవం దృష్ట్యా మన జీవన శైలి, లైఫ్ స్టైల్, ఆ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. ముందున్న వాళ్ళందరూ కూడా యువకులు, యువతులు కాబట్టి ఉదయాన్నే సూర్యోదయం లోపల లేయాలి. సూర్యాస్తమయానికంతా పనులు పూర్తి చేసుకోవాలి. మొన్న ఎవరో చెప్తున్నారు, సార్ మీరు సూర్యోదయం లోపల ఏమన్నారు, కొంచెం కష్టపడి లేయొచ్చు, కానీ సూర్యాస్తమయానికంతా పనులు పూర్తి చేసుకోవాలంటే ఎట్టా అని చెప్పాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మన దేశంలో ఉన్న యువత ప్రపంచంతో పాటు మనం ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కి ఒక రకంగా బానిసలుగా తయారవుతున్నాం. ఇది ఏమాత్రం మంచిది కాదు. చిన్న పిల్లలకు కూడా చిన్నప్పుడే ఫోన్ ఇచ్చి ఫోన్తో ఆడుకోవడం కోసం వాడు ఆడుకుంటాడులే, మన పని మనం చూసుకోవచ్చు అన్నట్టుగా తల్లిదండ్రులు కొంత నిర్లక్ష్యం చేస్తుంటారు. అది ఏమాత్రం మంచిది కాదు. అందుకని అందరూ కూడా దయచేసి ఉదయాన్నే లేయండి. ఒకటి సూర్యోదయంతో, సూర్యుడు మన మిత్రుడు. నిజంగా మనం పిలవకుండానే పలికే దేవుడు, మన ముందు వచ్చే దేవుడు ఎవరంటే మిగతా దేవుళ్ళందరూ మనం ప్రార్థిస్తుంటాం, మనం చూడాల, కానీ సూర్యుడు మనకు కనబడుతుంటాడు. అలాగే చంద్రుడు కూడా కనపడుతుంటాడు రాత్రిపూట. సూర్యోదయంతో లేచిన తర్వాత కాస్త ఆ సూర్యకాంతితో కాస్త మనం గాని కాలం గడిపితే మన ఆరోగ్యం బాగుపడడానికి అది మొదటి సూత్రం అవుతుందని మీ అందరికీ మనం చేస్తాను. రెండవది, మనం ప్రతి ఒక్కరూ కూడా కొంత శారీరక వ్యాయామం చేయాలి. చిన్నప్పటి నుంచి అలవాటు కావాలి. నేను ఈ వయసు వచ్చినా ఈ మాత్రం తిరుగుతున్నాను ప్రతి దగ్గర. ఇప్పుడు నేను సాయంత్రం కార్యక్రమంలో ఉన్నాను, ఇప్పుడు ఈ కార్యక్రమంలో ఉన్నాను, రేపు ఉదయాన్న రాజమండ్రిలో కార్యక్రమం ఉంటున్నాను, 3 రోజుల కిందట విజయవాడలో కార్యక్రమంలో ఉన్నాను, దానికి ముందు తెనాలిలో కార్యక్రమంలో ఉన్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ వయసులో కూడా ఇలా తిరగలుగుతున్నానంటే మొదటి నుంచి కొంత క్రమశిక్షణాయుతమైన అలవాటు రాష్ట్రీయ స్వయంసేవక సంఘం RSS లో నాకు ఇచ్చిన ప్రాథమిక శిక్షణ వలన కొంత మాత్రం ఈ మాత్రం వరకైనా ఆరోగ్యంగా ఉండేదానికి అది ఉపయోగపడింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే లేయడం, కొంత శారీరక శ్రమ చేయడం. శారీరక శ్రమ అంటే ఏమిటి? మీ ఇష్టం వచ్చింది నడవచ్చు, జాగింగ్ కావచ్చు, వాకింగ్ కావచ్చు, రన్నింగ్ కావచ్చు, లేకపోతే ఆటలు ఆడవచ్చు. ఏదో ఒక రకమైన ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఏదో ఒక ఆటతో అనుబంధం ఏర్పరచుకోవాలి. అది ఏదైనా భారతీయ ఆటలు కానీ, వీలైనంత వరకు భారతీయ ఆటలు అయితే చాలా మంచిది. ఎందుకంటే శరీరంలో ఉన్న అన్ని భాగాలకి వాటిలో కాస్త ఎక్సర్సైజ్ ఉంటుంది ఆ ఆటలు. అలాగే రెండోది, మనం యోగా కూడా అలవాటు చేసుకోగలిగితే అంతకన్నా మించింది లేదు. మొన్న ఒక అబ్బాయి అన్నాడు, సార్ యోగా మంచిదే కానీ యోగా సూర్య నమస్కారం అన్నాడు. అంటే నాకు అనుమానం అర్థమైంది. నేను చెప్పాను, నీకు సూర్య నమస్కారంతో ఇబ్బందిగా ఉంటే చంద్ర నమస్కారం చేసుకోరా బాబు అని చెప్పాను. చంద్రుడిని నమస్కారం పెట్టుకో అని చెప్పాను. ఎందుకంటే నమస్కారం అనేది మన సంస్కారం. మనకు కనపడే దేవతకు ముందు దండం పెట్టుకోవడం, యోగా శారీరకం చేయడం. వాడు రెండో అనుమానం వచ్చారు, సార్ యోగా అంటే మోడీ అని చెప్పా. మోడీ గారు యోగాని అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితిలో ఆయన ప్రస్తావించి దాన్ని మొత్తం ఈ రోజు ప్రపంచంలో 173 దేశాలు యోగా ప్రాక్టీస్ చేస్తున్నాయి. నేను చెప్పాను, యోగా అంటే మోడీ కాదు, yoga is for your body, don't worry about Modi అని చెప్పాను. వాడు నీ శరీరాన్ని కాస్త నువ్వు మంచిగా అదుపులో ఉంచుకోవడం కోసం యోగా నీకు అన్ని విధాలు ఉపయోగపడుతుంది. నాకేంటి లాభం సార్ అన్నాడు. యోగా నిన్ను యోగ్యుని చేస్తుందిరా బాబు, యోగా చెయ్యి యోగ్యుడు అవుతావు అంటే you become useful అని చెప్పాను నేను. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే లేచిన తర్వాత ఏదైనా నడక గాని, ఆట గాని, లేకపోతే యోగా గాని ఇది ప్రాక్టీస్ చేస్తే జీవితంలో మంచిగా ఉపయోగపడుతుంది. మూడో విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, దాంతోపాటు మనం మన యొక్క ఆహారపు అలవాట్లు మంచిగా ఉంచుకోవాలి. ఈ కొత్తగా పాశ్చాత్య దేశాల నుంచి దిగుమతి అవుతున్న అలవాట్లు మనం ఈ పిజ్జాలు, ఈ బర్గర్లు, ఇలాంటి ప్యాకెట్ ఫుడ్ ఇవి తినడం పూర్తిగా మానేస్తేనే ఆరోగ్యంగా ఉండగలం. దయచేసి ఇది అర్థం చేసుకోండి, ముఖ్యంగా యువత కాబట్టి. ఇది చూస్తుంటాం అంతా. మన ఒక అబ్బాయి నాడు, సార్ ఇప్పుడు అది ఆ ఫుడ్ అంటే instant food sir, instant food అన్నాడు. నేను చెప్పాను, ఇన్స్టెంట్ ఫుడ్ అంటే కాన్స్టెంట్ డిసీజ్ రా బాబు, అది అర్థం చేసుకో. Food cannot be instant, it has to be cooked properly. పచనం చేసినా అన్ని విధాలా మంచిగా శుభ్రంగా వండినట్టే ఆహారం తీసుకోవాలి. దాంతోపాటు must also eat proteinous food.
ప్రోటీనస్ ఫుడ్ అంటే కాస్త బలం వచ్చేది, ఆరోగ్యాన్ని ఇచ్చేది యొక్క మనకి అలాంటి ఫుడ్ మన మిల్లెట్స్ లాంటివి అవుతున్నాయో ఇవాళ అవి మనకి మంచి ప్రోటీన్ ఫుడ్ గా ఉంటుంది. ఇప్పుడు రొటీన్ ఫుడ్ మనం తినే దాంట్లో ప్రోటీన్ తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు, లేకపోతే ఇంకా ఇతరత్రా ఏవైతున్నాయో ప్రకృతి సహజంగా మనకి గ్రామీణ ప్రాంతాల్లో మొదటి నుంచి పండుతున్న వాటిని అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుంది, మంచి రుచిగా ఉంటుంది. దానికి కావలసిన విధంగా మనం తయారు చేసుకోవచ్చు. దాన్ని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా. దీన్ని కూడా అందరూ గమనించాలి. ఇది ఎంతో అనుభవంతో దేశంలో ఉన్న పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మళ్ళా దేశం నిదానంగా మిల్లెట్స్ వైపు పోతుంది. మా చిన్నప్పుడు రాగి సంగటి పెట్టేవాళ్ళు. రాగి సంగటి నాటుకోడి పులుసు తింటే దాన్ని చెప్పన అలివిగా అన్నట్టుగా ఉండేవాళ్ళు. అందరు నాటుకోడి తినలేమనుకుంటే కనీసం వాళ్ళకి పచ్చి పులుసు అలాంటి లేకపోతే ఎర్రకారం పెట్టి కారం పొడో ఇచ్చి దాంతో తినమని చెప్పేవాళ్ళు. చిన్నప్పుడు తినేవాళ్ళం అందరం కూడా. మంచి రైతుల కుటుంబాల్లో ఉన్న వాళ్ళం కూడా తప్పనిసరిగా ఈ సంగటి కొంత తినేవాళ్ళం. దాంతోపాటు అప్పుడు ఆరోగ్యంగా ఉండడానికి ఒక కారణం ఏంటంటే అందరూ నడిచేవాళ్ళు. వాకింగ్ లాగా కాదు, పొలానికి పోవాలా, కిలోమీటర్ పోవాలా, కిలోమీటర్ రావాలా, పొలంలో తిరగాల. అలాగే మనం ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి పోవాలంటే దగ్గర దగ్గర ఊళ్ళో కూడా బస్సులు ఉండేవి కాదు, నడిచిపోవాలా. గ్రామంలో కూడా ఒకరి నుంచి ఇంకో పక్క పోవాలంటే నడిచిపోవాలా. ఇప్పుడంతా మనకు వాహనాలు వచ్చాయి, నడవడం తగ్గిపోయింది. వ్యాయామం ఇందాక నేను చెప్పినట్టుగా చాలా తక్కువ మందికి అలవాటు అవుతుంది, అందువల్ల సమస్యలు వస్తున్నాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా మంచి అలవాటు నేర్చుకోండి. సాయంత్రం కూడా వీలైనంత వరకు పనులన్నీ 6 గంటలకు పూర్తి చేసుకోండి. నైట్ షిఫ్ట్ ఉన్న వాడి సంగతి వేరే. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఎంతవరకు ఉపయోగించాలో అంతే. ఇప్పుడు ఏమైపోతుందంటే ఇక దాని సాయి చూస్తూనే ఉంటారు, సొంత ఆలోచన పోతా ఉంది. మిషన్ చూస్తున్నారు, అంత మిషన్ చూసి దాని ప్రకారం ఎంత దూరం అయ్యా ఇక్కడి నుంచి అక్కడికంటే గూగుల్ చూడడం. అలా ఎక్కువ అలవాటు అయిపోయి పిల్లలకి ఇంకా అలవాటు అయిపోయి కొద్ది రోజు పోయిన తర్వాత వాడు సొంత ఆలోచన పోద్ది. మీ అమ్మగారి పేరు ఏంటంటే గూగుల్ చూస్తాడు, మీ ఆవిడ పేరు ఏంటంటే గూగుల్ చూస్తాడు. మెకానికల్ గా తయారైపోతుంది. సృజనాత్మక శక్తి, క్రియేటివిటీ తగ్గిపోతా ఉంది. అందుకని ఎప్పుడు కూడా మనం మెదడుకు పని చెప్పాలా, మిషన్ తర్వాత ముందు మెదడుకు పని చెప్పి తర్వాత మిషన్ ని ఉపయోగించాల్సిన అవసరం ఎంత ఉందనే విషయాన్ని కూడా అందరూ కూడా దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిందే నేను పిల్లలందరినీ, యువకులు యువతులు అందరూ కూడా కోరుతున్నాను. ఈ తర్వాత మనం జీవితంలో మంచి గాలిని పీల్చాలి. ఇప్పుడు మంచి గాలి ఎక్కడ దొరుకుతుందంటే పెద్ద ప్రశ్న, దానికి మనం సమాధానం చెప్పలేము. ఎందుకంటే ఈ నాగరికత పెరిగే కొద్దీ కాలుష్యం ఎక్కువైపోయేసి ప్రకృతి మనం నిర్లక్ష్యం చేయడం వలన, ఒకప్పుడు ప్రకృతితో కలిసి జీవించేవాళ్ళం, చెరువులో నీళ్లు తాగేవాళ్ళం, మేము కాలువలో నీళ్లు తాగేవాళ్ళం. ఇప్పుడు మినరల్ వాటర్ బాటిల్ నీళ్లు తాగినా కూడా ఆరోగ్యంగా ఉంటుందని చెప్పలేము మనం. ఎందుకంటే ఆ మినరల్ వాటర్ బాటిల్ ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలవదు. ఆ రోజు కాలువల్లో నీళ్లు, నేను నా చిన్నప్పుడు నేను ఇంత స్థాయికి వెళ్ళాను కదా, చిన్నప్పుడు కాలువలో నీళ్లు తాగేవాడిని, చెరువులో నీళ్లు తాగేవాడిని, చెరువుల్లో ఈత కొట్టేవాళ్ళం గేదెలతో సహా. గేదెలు ఈత అయిపోతుండే, మేము కూడా వెళ్తుండేవాళ్ళం. కానీ ఏ జబ్బులు రాలా, ఎందుకంటే ఎక్కువ స్వచ్ఛంగా ఉండేవి. ఇప్పుడు ఎక్కడ పట్టే పొల్యూషన్ పెరిగిపోయింది. ఇది కూడా ఒక ప్రధాన కారణం. చాలా మంది హైదరాబాద్ నగరం చూసి ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతానికి ఈ గచ్చిబౌలి లేకపోతే ఫైనాన్షియల్ సిటీ వచ్చి అబ్బా మన నగరం ఏం డెవలప్ అయిందని. డెవలప్ అవడం, నగరం విస్తరించడానికి నేను సంతోషమే, కానీ ఈ పెద్ద ఆకాశ హరిమ్యాలు రావడానికి నాకు సంతోషంగా లేదు. ఎందుకంటే ఎత్తు ఎంత అనే దానిపైన నిబంధన పెట్టాల ప్రభుత్వం, దాంతో ఇష్టం కట్టేస్తున్నారు. పేపర్లంతా వార్తలు, రాబోయే రోజుల్లో 60 అంతస్తుల భవనం రాబోతుంది. మనం ఎవరో చెప్తారు 100 అంతస్తుల భవనం కట్టబోతున్నాం అని. 100 అంతస్తుల భవనం అంటే ఒక్కొక్క అంతస్తులో ఎన్ని కుటుంబాలు ఉంటాయో మీకు తెలుసు. కానీ రోడ్డు మాత్రం అదే, డ్రైనేజ్ అదే. మనుషులు ఎక్కువైపోయి వస్తువులు తక్కువైనప్పుడు వచ్చే ఇబ్బంది ఏందనేది రాబోయే రోజుల్లో హైదరాబాద్ వాసులకు తెలిసి వస్తుంది. మనం అవకాశం ఉన్నప్పుడు ఎంత వరకు వీలైతే అంతవరకు విస్తరించుకుంటూ పోవాలి, కానీ ఆకాశ హరిమ్యాల వైపు ఎక్కువగా పోవడం మంచిది కాదు. కొంత తప్పదు. కొంత ఈ అర్బనైజేషన్, నేను గ్రామీణాభివృద్ధి మంత్రిగా ఉన్నాను, పనిచేశాను, పట్టణాభివృద్ధి మంత్రిగా ఉన్నాను. స్మార్ట్ సిటీస్ రూపకల్పన చేసిన వాళ్ళలో మోడీ గారి నాయకత్వాన్ని నేను కూడా ఇప్పుడు అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ గా ఉన్నాను. And I have seen both. But ఈ అర్బన్ ప్లానింగ్ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా కట్టడాలు కట్టడం వలన దానివల్ల కూడా రాబోయే రోజుల్లో మరిన్ని సమస్యలు రాబోతున్నాయి. అందుకని ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ముఖ్యంగా ఇలాంటి విషయాల గురించి కొంత ఆలోచించాల్సి ఉంది. అదేదో మనం ఎవరు చెప్తారు, సార్ వస్తుంటే గచ్చిబౌలికి పోయి ఫైనాన్షియల్ సిటీకి పోతే అంత న్యూయార్క్ లాగా ఉందని చెప్పారు. Life will become miserable in the coming days. So కొంత హైట్ రెస్ట్రిక్షన్ తప్పనిసరిగా ఉండాల్సిన అవసరం ఎంత ఉంది. బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ చేసినప్పుడు డ్రైనేజ్ ఎంతవరకు ఉంది, వాటర్ సప్లై ఎంత ఉంది, రోడ్డు వెడల్పు ఎంత ఉంది, అక్కడ సర్వీస్ రోడ్డు ఉందా లేదా, ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరం ఎంత ఉంది. మనకు హైదరాబాద్కు ఒక అదృష్టం ఏంటంటే ఆ రోజున ముఖ్యమంత్రులు కాస్త ముందు చూపుతో ఈ చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డు ఏర్పాటు చేయడం. ఇప్పుడు peripheral ring road, outer ring road, అలాగే ఇప్పుడు రీజనల్ రోడ్డు అని ఏర్పాటు చేస్తారు. చేస్తే ఎక్కడికక్కడ ట్రాఫిక్ వెంటనే ఆ వైపు వెళ్ళిపోయి మనం ఇప్పుడు ఎయిర్పోర్ట్కి పోతుంటే కొంత సుఖంగా పోగలుగుతున్నాం. ఎందుకంటే ఆ రింగ్ రోడ్డు ఉంది కాబట్టి, ఔటర్ రింగ్ రోడ్డు ఉంది కాబట్టి నగరంలో నుంచి ఏ పక్క వాళ్ళైనా ఔటర్ రింగ్ రోడ్డుకి వెళ్ళడం, అది కూడా కొంత ఇబ్బంది ఉంది, కానీ అక్కడ దాకా చేరిన తర్వాత సులభంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలు పట్ల ప్లానింగ్ చేసేవాడు కూడా దృష్టి పెట్టాలని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, దయచేసి మీరు ఆరోగ్యంగా ఉండడం కోసం ఆరోగ్యమైన అలవాటు చేసుకోండి, ఆరోగ్యకరమైన భోజనం చేయండి, శరీరాన్ని కాస్త శ్రమ పెట్టి దాన్ని అదుపులో ఉంచండి. మీ శరీర ఆకృతి కూడా మీ జీవితంలో చాలా ముఖ్యము. ఈ పై పై మెరుగులు, తలుకులు, మేకప్లు, ఆ ముందు మేకప్ అవుతుంది, తర్వాత ప్యాకప్ అవుతుంది. కాబట్టి దయచేసి వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టకుండా సహజ సౌందర్యాన్ని పెంచుకోవాలంటే శరీరాన్ని అదుపులో ఉంచుకోవాలి.
మనసును అదుపులో ఉంచుకోవాలి. If you are physically fit, you'll be mental alert also. ఈ విషయాన్ని యువత గుర్తించి వ్యాయామం, శరీర వ్యాయామం కొంత జీవితంలో భాగం చేసుకోవాలని కోరుకుంటూ మీ శరీరంలో ఉన్న అన్ని అవయవాలన్నింటినీ కూడా, భాగాలన్నీ కూడా ఎప్పటికప్పుడు పరిశీలించుకొని వాటిని పరిశుభ్రంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. దాంట్లో ముఖ్యమైనది ఫౌండేషన్. మనం నిలబడడానికి ప్రధాన కారణమైనది కాళ్ళు, బిల్డింగ్ ఫౌండేషన్ లాగా. కాబట్టి ఆ కాళ్ళ గురించి మరింతగా జాగ్రత్త తీసుకుని, ఇందాక డాక్టర్ గారు ఇద్దరు చెప్పారు కదా, వాడు చెప్పిన సూచనలన్నీ కూడా దగ్గర పెట్టుకుని ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు మీరు చిన్న వయసులో ఉన్నారు, మీకు వెంటనే ఈ సమస్య ఉండకపోవచ్చు. కొంతమందికి హెరిడిటరీగా వచ్చి ఉండొచ్చు, కానీ రాబోయే రోజుల్లో ఇలాంటి సమస్యలు తలెత్తకుండా ఉండాలంటే ఇప్పటి నుంచే జాగ్రత్త తీసుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యంగా యువతను ఇవాళ ఈ వాగ్దానికి పిలిచినట్టుగా ఉన్నారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నరేంద్రరావు గారిని, ఇతరుని అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ నేను మీ దగ్గర సెలవు తీసుకుని నమస్కారం. జై హింద్. అందరూ ఒకసారి గట్టిగా జై హింద్ అనండి. ఇది సరిగ్గా వినపడ్డదా? ఇంకా గట్టిగా.
Person struggling with a foot ulcer.